Welcome to MaaGulf News. Saudi Arabia premium residency కోసం ఇన్వెస్టర్లు పోటీ పడుతున్నారు. జనవరి 2024 నుంచి జూలై 2025 మధ్య దేశ విదేశాలకు చెందిన వారి నుంచి 40,163 దరఖాస్తులు వచ్చాయి. ప్రీమియం రెసిడెన్సీ స్కీమ్ ను ప్రకటించిన 2024లో మొత్తం 8,074 మందికి రెసిడెన్సీలను జారీ చేశారు. అత్యధికంగా అసాధారణ ప్రతిభ కలిగిన 5,578 మందికి రెసిడెన్సీ పర్మిట్లు ఇవ్వగా టాలెంట్ వర్గానికి 348 పర్మిట్లు జారీ చేశారు. ఆ తర్వాత స్థానాల్లో రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్లు, బిజినెస్ ఇన్వెస్టర్లు ఉన్నారు. ప్రీమియం రెసిడెన్సీ హోల్డర్లకు అనేక రకాల బెనిఫిట్లను అందిస్తున్నారు. అపరిమిత ఫ్యామిలీ రెసిడెన్సీ అనుమతితో పాటు వీసా లేకుండానే ఎన్నిసార్లైనా రాకపోకలు సాగించవచ్చు. అలాగే ప్రవాస ట్యాక్స్ నుండి మినహాయింపు పొందడంతో పాటు ప్రాపర్టీలను, సొంతంగా వాహనాలను కలిగి ఉండవచ్చు. స్పాన్సర్ లేకుండానే ప్రైవేట్ రంగంలో జాబ్ చేసే అవకాశాలను పొందవచ్చు. బహ్రెయిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ రెస్పాన్స్ డ్రిల్ నిర్వహించారు. అత్యవసర పరిస్థితులు తలెత్తినప్పుడు ఎలా వ్యవహరించాలో ఈ సందర్భంగా సిబ్బంది చేసి చూపించారు. ఇందులో పలు విభాగాలకు చెందిన సిబ్బంది పాల్గొన్నారు. ప్రయాణికుల భద్రతకు సంబంధించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఎయిర్పోర్ట్లోని వివిధ విభాగాల మధ్య సమన్వయం, సిబ్బంది సామర్థ్యం ఈ డ్రిల్ ద్వారా మరింత పెరిగిందన్నారు. ఎమర్జెన్సీ రెస్పాన్స్ డ్రిల్ సందర్భంగా సిబ్బంది ప్రదర్శించిన ధైర్య సాహసాలు అందరినీ కట్టిపడేశాయి. అత్యవసర పరిస్థితి తలెత్తిన సమయంలో ప్రయాణికులను ఎలా రక్షించాలి, ఫ్లైట్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులను సురక్షితంగా ఎలా బయటకు తీసుకురావాలో చేసి చూపించారు. అలాగే ఫ్లైట్ టేకాఫ్, ల్యాండింగ్ సమయంలో నెలకొనే టెక్నికల్ సమస్యలు, వాటి నివారణకు సంబంధించి అవగాహన కల్పించారు. కువైట్లో రోడ్ సైడ్ వదిలేసిన అనేక కార్లను అధికారులు సీజ్ చేస్తున్నారు. ఇలా జూలై నెలకు సంబంధించి 489 వాహనాలను సీజ్ చేసినట్లు పర్వానియా మున్సిపాలిటీ అధికారులు ఒక ప్రకటనలో వెల్లడించారు. రోడ్ సైడ్ వాహనాలను పార్కింగ్ చేయడం ద్వారా ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయని road safety director Mohammed Al Jaba అన్నారు. అలాగే ప్రజా పరిశుభ్రతకు సంబంధించి జూలై నెలలో 516 నోటీసులు జారీ చేసినట్లు ప్రకటించారు. దుబాయ్లో స్మార్ట్ నాల్ కార్డ్ రీఛార్జ్లతో 20% పెరుగుదల నమోదైంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వినియోగించుకుంటున్న వారి సంఖ్య గత ఏడాది కంటే ఈ ఏడాది పెరిగిందని Dubai Roads and Transport Authority ఒక ప్రకటనలో తెలిపింది. టికెట్ల అమ్మకాలు మరియు టాప్ ఆఫ్ల కోసం డిజిటల్ మెషిన్ల ఏర్పాటు, వెబ్సైట్ మరియు మొబైల్ చెల్లింపు అప్లికేషన్ల వంటి డిజిటల్ ఛానళ్ల వినియోగంతో పాటు మినిమం రీఛార్జిని తగ్గించడం వంటి నిర్ణయాల కారణంగా ఈ పెరుగుదల నమోదైనట్లు పేర్కొంది. ఇక టికెట్ వెండింగ్ మిషన్ల ద్వారా జరిగే మొత్తం టాపప్ల సంఖ్యలో 28% తగ్గుదల నమోదైంది. కౌంటర్ టికెట్ అమ్మకాల లావాదేవీలు 37% తగ్గగా డిజిటల్ లావాదేవీలు 6% తగ్గాయని ఆర్టీఏ వెల్లడించింది. ఒమన్లో ప్రాణాపాయంలో ఉన్న 2 ఏళ్ల చిన్నారి ప్రాణాలను సకాలంలో రెస్క్యూ టీం స్పందించి రక్షించాయి. కొన్ని రోజులుగా అధిక జ్వరంతో బాధపడుతున్న 2 ఏళ్ల చిన్నారి శ్వాస ఆగిపోయిందని Civil Defence and Ambulance Authority CDA call సెంటర్కు ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. దాంతో పాప మెడికల్ వివరాలను సేకరించిన వైద్య సిబ్బంది ఫోన్ ద్వారా చిన్నారి పేరెంట్స్ కు గైడ్ లైన్స్ ఇస్తూ సిపిపి చేయించారు. దాంతో చిన్నారి ఊపిరి తీసుకోవడం ప్రారంభించింది. అక్కడికి చేరుకున్న అంబులెన్స్ టీం చిన్నారిని వెంటనే మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించింది. ఖతార్ రాజధానిలో దోహా నగరంలో ఈ వీకెండ్ కు సంబంధించి ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఆల్ కార్నిచ్ స్ట్రీట్లోని 2 లేన్లను తాత్కాలికంగా మూసివేయనున్నట్లు పబ్లిక్ వర్క్స్ అథారిటీ ప్రకటించింది. ఆగస్టు 8వ తేదీన తెల్లవారుజామున 2 గంటల నుండి ఆగస్టు 10వ తేదీ ఉదయం 5 గంటల వరకు తాత్కాలిక మూసివేత ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపింది. షెరటాన్ ఇంటర్చేంజ్ నుండి ఆల్ దఫ్నా ఇంటర్చేంజ్ వైపు వెళ్లే వాహనదారులు సమీపంలోని రోడ్ల గుండా ప్రత్యామ్నాయ మార్గాలను వినియోగించుకోవాలని పబ్లిక్ వర్క్స్ అథారిటీ సూచించింది. ఇవి ఇప్పటివరకున్న మా గల్ఫ్ విశేషాలు. చూస్తూనే ఉండండి గల్ఫ్ న్యూస్.